సంబంధించినటువంటి ఒక breaking news మనకు అందుతోంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వాలంటీర్ల వ్యవస్థ అక్కడ చాలా కీలక భూమిక పోషిస్తున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వాలంటీర్లకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఒక స్పష్టమైనటువంటి ఆదేశం ఇచ్చింది. వాలంటీర్లు పై వచ్చినటువంటి ఫిర్యాదుల మీద కేంద్ర ఎన్నికల సంఘం స్పందించింది. దీనిపై హైకోర్టుని ఆశ్రయించింది సిటిజన్స్ ఫర్ ఫోరం డెమోక్రసీ. వాలంటీర్లపై ఆంక్షలు విధించినటువంటి సిఈసి, వాలంటీర్ల మీద ఆంక్షలు విధిస్తున్నటువంటి కేంద్ర ఎన్నికల సంఘం ప్రభుత్వ పథకాల పంపిణీలో ఇక నుంచి వారు పాల్గొనడానికి వీల్లేదు అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి ఆదేశం ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. వారి దగ్గర ఉన్నటువంటి మొబైల్స్ కానీ ట్యాబులు కానీ ఇవన్నీ కూడా డిఈఓ డిఈఓలకి అప్పగించాలి. ఫ్రమ్ here onwards ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లు వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బంద్ చేయాలి. మొబైల్ ఫోన్లు, ట్యాబులు అన్నీ కూడా డిఈఓలకి అప్పగించాలి అన్నది ప్రధానంగా ఇచ్చినటువంటి ఆదేశం. ఇప్పుడు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ, రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గడిచిన కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి ఒక బలమైన ప్రచారం, అవ్వాతాతలకు ఒకటో తారీఖు పొద్దున కల్లా ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు కానీ ఇతర ప్రభుత్వ వసతులు కానీ సౌకర్యాలు కానీ కల్పిస్తోంది వాలంటీర్ల వ్యవస్థ అని చెప్పి ఇంతకాలం ప్రచారం చేస్తుంది. కానీ కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలతో ప్రస్తుతానికి ఫ్రమ్ here onwards వాలంటీర్లు ఎవరు కూడా తమ విధుల్ని నిర్వహించడానికి వీల్లేదు. వారి దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో మొబైల్స్ కానీ ట్యాబ్లు కానీ ఇవన్నీ కూడా డిఈఓలకి తక్షణం అప్పగించాలి అన్నది కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశం. Forum for citizen for forum citizen for democracy అనేటువంటి సంస్థ ఇచ్చినటువంటి